హాయ్ అండి, ప్రేమ కథ 13వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. అన్ని రోజుల తర్వాత ఇంటికి వచ్చిన సహన ఇల్లంతా పరుగులు పెడుతూ వాళ్ళ నాన్న లేనప్పుడు ఇల్లు వాకిలి ఒకటి చేస్తూ అల్లరి చేస్తుందేమోననుకున్న సహన వాళ్ళమ్మ ఆశ్చర్యపోతుంది సహన ప్రవర్తన చూసి. చాలా పొందిగ్గా చెప్పిన మాట వింటూ ఏ గొడవ చేయకుండా పెట్టింది తింటూ ఎక్కువ మాట్లాడకుండా ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ముభావంగా ఉంటుంది సహన. అసలు ఈ పిల్ల మన పిల్లేనా అన్న సందేహం వస్తుంది ఆమెకి. సహన దగ్గరికి వెళ్ళి, ఏమైంది నీకు, బాగానే ఉన్నావు కదా, ఒంట్లో బాగుంది కదా, ఎందుకు ఇలా ఉన్నావు అని అడుగుతుంది సహనని. అయ్యో అమ్మకి డౌట్ వచ్చేలా బిహేవ్ చేస్తున్నాను నేను అని అనుకుంటూ, ధ్రువ్ నిన్ను చంపేస్తా, నన్ను ఇంత డిస్టర్బ్ చేస్తున్నందుకు అనుకుంటుంది మనసులో. ఏమీ లేదమ్మా, నేను బాగానే ఉన్నాను, నువ్వేమీ అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకు అని వాళ్ళమ్మ బుగ్గపై ఒక ముద్దిచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళుతున్న సహనని చూసి నిట్టూర్చి పనిలో పడిపోతుంది సహన వాళ్ళమ్మ. తన గదికి వెళ్ళి గడియ పెట్టుకుని బెడ్ మీద వాలిపోతుంది సహన. నాకెందుకు ఇంటికి వచ్చినా సంతోషం కొంచెం కూడా లేదు, నా సంతోషం అల్లరి అంతా ధ్రువ్ దగ్గరే వదిలిపెట్టేసి వచ్చేసానా ఏంటి? ధ్రువ్, నిన్ను చూడకుండా నీతో గొడవ పడకుండా ఉండడం నా వల్ల కావట్లేదు, ప్లీజ్ ఒకసారి వచ్చి నాకు కనిపించు. ఇలా ఎన్ని రోజులు నిన్ను చూడకుండా ఉండాలో కూడా తెలియట్లేదు, కనీసం నీ ఫోన్ నెంబర్ కూడా తీసుకోలేదు నేను అనుకుని దిగులుగా కళ్ళు మూసుకుంటుంది. మరుసటి రోజు తాతయ్య దగ్గర నుంచి వస్తున్న కాల్ చూడగానే వెంటనే లిఫ్ట్ చేసి చెప్పు తాత అంటాడు ధ్రువ్. ఆయన చిన్నగా నవ్వి, నీ ఆతృత నాకు అర్థమవుతుందిలే అని పంతులు గారితో మాట్లాడాను, ఎల్లుండు మంచి రోజుట, ఆ రోజే వెళ్ళొచ్చన్నారు. నేను చెప్తాలే రఘురామరాజు గారికి ఈ విషయం, నేను ఉదయాన్నే వచ్చేస్తాను, నువ్వు సిద్ధంగా ఉండని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక ఒక్కరోజు ఓపిక పడితే సహనని చూడొచ్చన్న ఆనందం ధ్రువుని నిలవనీయడం లేదు. సహనకి ఇవ్వడానికి ఏదైనా గిఫ్ట్ కొనాలనిపించి ఆలోచిస్తూ ఉంటే సహన దగ్గర మొబైల్ లేదనే విషయం గుర్తుకు వచ్చింది. వాళ్ళ నాన్నగారు మొబైల్ కూడా కొనివ్వలేదని మొబైల్ కావాలని అడిగితే ఎలా క్లాస్ పీకారు రోజంతా ఎక్స్ప్లెయిన్ చేసింది ఇదివరకే ఒకసారి ధ్రువ్ దగ్గర. వెంటనే బయలుదేరి వైజాగ్ వెళ్ళి ఒక మంచి మొబైల్ కొనుక్కొని ప్యాక్ చేయించి, ఎప్పుడూ బట్టల మీద ఇంట్రెస్ట్ చూపని తను తన కోసం కూడా కొన్ని డ్రెస్సెస్ షాపింగ్ చేసి ఇంటికొస్తాడు. సహన దగ్గరికి వెళ్లే రోజు కోసం ఎదురు చూస్తూ చాలా హుషారుగా కాలం గడిపేస్తాడు ధ్రువ్. రామచంద్ర గారి నుండి ఎల్లుండి వస్తున్నాం సంబంధం ఖాయం చేసుకోవడానికి అన్న కబురు అందుకున్న రఘురామరాజు గారు విషయం తన అమ్మకి భార్యకి తెలియజేసి హడావిడి ప్రారంభిస్తుంటారు ఇంట్లో. కానీ ధ్రువ్ చెప్పిన ప్రకారం సహనకి పూర్తి వివరాలు తెలియజేయరు. అమ్మ ద్వారా తనకి పెళ్లి చూపులని తెలుసుకున్న సహన షాక్తో కొయ్యబారిపోతుంది. తను ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు అని అరిచి చెప్పాలి అని ఉన్నా తను చక్రీ విషయంలో చేసిన తప్పు గుర్తుకు వచ్చి ఇంట్లో వాళ్ళని ఎదిరించే సాహసం చేయలేకపోతుంది. తన అసహాయత ధ్రువ్ మీద కోపంలా మారింది. తను నోరు తెరచి అంత ఓపెన్గా చెప్పినా కూడా ధ్రువ్ ఇప్పుడు తనని ఇలాంటి సంకట స్థితిలో పడేశాడనే కోపం ముంచుకొస్తుంది. వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ పరుగున వెళ్ళిపోతుంది తన గదికి. సహన వాళ్ళ ఇంటికి వెళ్లే రోజు రానే వచ్చేసింది. తాతయ్య వచ్చేలోపే తయారై కూర్చున్నాడు.
ధ్రువ్ ఆతృతని చూసి చిన్నగా నవ్వుకుంటున్న సతీష్ని చూసి నిన్ను అని కోపంగా ఒక చూపు చూసి వెంటనే నవ్వేసి నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు, త్వరగా ముగ్గురం వెళదామని అంటాడు ధ్రువ్. కాసేపటికి రామచంద్ర గారు రాగానే ముగ్గురు కలిసి బయలుదేరుతారు కార్లో. అక్కడ సహన పరిస్థితి ధ్రువ్కి పూర్తి భిన్నంగా ఉంది. అబ్బాయి వారు వస్తున్నారు, తయారుగా ఉండమని చెప్పి తండ్రి ఆజ్ఞతో ఏం చేయాలో అర్థం కాక డీలా పడిపోతుంది. తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకిప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, కొద్ది రోజులు మీతోనే ఉండాలనిపిస్తుంది, దయచేసి నాన్నగారికి ఎలాగైనా చెప్పి ఈ సంబంధం క్యాన్సిల్ చేయించమ్మా ప్లీజ్ అని అడుగుతుంది సహనా. సహనా ఎందుకు ఇలా ఉంటుందో, ఎందుకు ఇప్పుడు ఈ పెళ్లి ఇష్టం లేదంటుందో ఆ తల్లి మనసు త్వరగానే గ్రహించగలిగింది. కానీ ధ్రువ్ కోరిక మేరకు సహనకి అసలు విషయం చెప్పలేక, నేనిప్పుడు ఏం చేయలేనమ్మా, మీ నాన్నగారు చెప్పింది చేయడమే తప్ప నేను ఏ రోజైనా ఆయనకి తిరిగి సమాధానం చెప్పడమైనా నువ్వు చూసావా, నా చేతుల్లో ఏమీ లేదు అంది తల్లి. తల్లి చెప్పింది విని మొహం ఇంకా వాడిపోగా, వాళ్ళు ఊరికే చూడడానికే కదా వస్తున్నారు ప్రస్తుతం అని అడుగుతుంది మళ్ళీ వాళ్ళమ్మని. లేదు సహనా, ఈ సంబంధం దాదాపు ఖాయమైనట్టే, ఇప్పుడు పద్ధతి ప్రకారం చూడడానికి వస్తున్నారు అంతే. ఇక నువ్వు ఎక్కువ ఆలోచించక వెళ్ళి రెడీ అవ్వు, నేను కూడా వస్తున్నాను ఈ పని ముగించుకొని అని అంటుంది సహన వాళ్ళమ్మ. ఏడుపు మొహం పెట్టుకుని తన గదికి వెళుతూ, అంతా ఆ ధ్రువగడి వల్లే, నా దగ్గర అంటే తన ఫోన్ నెంబర్ కూడా లేదు కాబట్టి నేను ఫోన్ కూడా చేయలేను, కానీ తన దగ్గర ఉందిగా మా ఇంటి నెంబర్, ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా సచ్చినోడు, అయినా నాకెందుకు చేస్తాడేలే, ఆ ఫారిన్ పిల్లతో ముచ్చట్లకే సమయం సరిపోయి ఉండదు అని అనుకుంటుంది కోపంగా. మరెందుకు నేను వచ్చేటప్పుడు అంతా నేను చూసుకుంటాను, నువ్వేమీ బాధపడకు అని చెప్పాడు. ఇప్పుడు నేనేం చేయాలి? వాడెవడి కోసమో ఇప్పుడు నేను పూలరంగిలాగా తయారయ్యి కూర్చోవాలా? నెవర్, ఇలానే అప్పలమలాగే ఉంటాను, వాడికి ఎలా నచ్చుతానో అది చూస్తాను అనుకుని మొహం ముడుచుకుని వెళ్ళి కూర్చుంటుంది. కాసేపటికి ధ్రువ్ వాళ్ళు చేరుకుంటారు రఘురామరాజు గారింటికి. వాళ్ళు రాగానే హడావిడిపోతూ మర్యాదలు చేయడంలో మునిగిపోతారు అందరూ. సహనా రెడీ అయిందో లేదో చూద్దామని లోపలికి వెళ్ళిన వాళ్ళమ్మకి ఇంకా అలాగే కూర్చుని ఉన్న సహనని చూసి కంగారు పడిపోతుంది. ఏంట్రా ఇది, అబ్బాయి వాళ్ళు కూడా వచ్చేశారు, నువ్వేమో ఇంకా అలానే ఉన్నావు, ఏమైనా బాగుందా నువ్వు చేస్తుంది, త్వరగా రా చీర కడతాను అంది బీరువాలో నుంచి చీరని తీస్తూ. ఏ ఇప్పుడు పట్టు చీర కట్టుకుని నగలన్నీ దిగేసుకుని వెళ్ళి కూర్చుంటే గాని ఆయన గారు నన్ను చూడనన్నారా? అలా చూడలేకపోతే వచ్చిన దారినే వెళ్ళమను, ఇక్కడెవరికీ వచ్చిన నష్టమేమీ లేదు ఇప్పుడు అని అంటుంది మొహం చిరాగ్గా పెట్టుకుని. అయ్యో అదే మాటలే, వాళ్ళు వింటే ఏమనుకుంటారు, అవన్నీ తర్వాత మాట్లాడదు కానీ ముందు వచ్చి ఈ చీర కట్టుకో, ఇప్పటికే ఆలస్యమైపోతుంది అంటూ వాళ్ళమ్మ ఎంత బ్రతిమలాడుతున్నా వినట్లేదు సహనా చీర కట్టుకోవడానికి. ఇంతలో సహన నాన్నగారి పిలుపు విని హాల్లోకి వెళ్తుంది ఆమె. ఇంకా ఎంతసేపు, త్వరగా తీసుకురా అమ్మాయిని అని అంటారు రఘురామరాజు గారు. ఆయనకి సహన తయారవ్వకుండా మొండికేస్తుందన్న విషయం ఎలా చెప్పాలో తెలియక అది అని చిన్నగా నొసుగుతూ ఉంటుంది ఆమె.
పరిస్థితి అర్థం చేసుకున్న ధ్రువ్ చిన్నగా నవ్వుతూ తను తీసుకెళ్లిన ప్యాకెట్ని, వాళ్ళిద్దరూ సినిమాకి వెళ్ళినప్పుడు మాల్లో సహనా సెలెక్ట్ చేసిన చీర అది, ఆవిడ దగ్గర ఇచ్చి, ఆంటీ ఈ శారీ ఇవ్వండి, తనకు ఏ ఇబ్బంది పెట్టకుండా రెడీ అయి వస్తుంది అని అంటాడు చిరునవ్వుతో. ఆవిడ కూడా నవ్వుతూ ఆ ప్యాకెట్ తీసుకుని లోపలికి వెళ్తుంది. సహన దగ్గరికి వెళ్ళి చీర బయట తీసి, ఇది అబ్బాయి నీకోసం తెచ్చిన చీర, దీనిని కూడా కట్టుకోవా అని అంటుంది నవ్వుతూ. వాడు తెచ్చిందైతే అసలు కట్టుకోను అని కోపంగా అంటూ దాన్ని చేతిలోకి తీసుకుంది విసిరి పారేయడానికి. పారేయడానికి ఎత్తిన చీరని చూడగానే సహన మొహం పున్నమి నాటి చంద్రుని వలె వెలిగిపోయింది. అమ్మా ఈ చీర అంది సంభ్రమాశ్చర్యాలతో వాళ్ళమ్మని చూస్తూ. వాళ్ళమ్మ అవును అన్నట్టు తల ఊపింది నవ్వుతూ. వాళ్ళమ్మని గట్టిగా పట్టుకుని గిరగిరా తిప్పేసి ఒక్క ఉదుటిన హాల్లోకి పరిగెత్తింది చీరను చేతిలో ఉంచుకుని. వేగంగా పరిగెత్తు హాల్లోకి వచ్చిన సహన అక్కడ సోఫాలో కూర్చుని నాన్నగారితో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న ధ్రువుని చూడగానే ఎంత దాచుకోవాలనుకున్నా దాగట్లేదు సహన మొహంలో కనిపిస్తున్న వెలుగు. ఎవరో వచ్చినట్లు అలికిడికి తన తల తిప్పి ధ్రువును సహనని చూడగానే మదిలో ఆనందం పుర్రెలు విప్పింది. అలాగే మైమరిచిపోయి లేచి నిల్చున్నాడు ధ్రువ్. అక్కడ అందరూ ఉన్నారన్న విషయం కూడా మర్చిపోయి కొద్ది క్షణాలు తదేకంగా కలుసుకుంటాయి ఇరువురి నయనాలు. అమ్మ స్పర్శతో ఈ లోకంలోకి వచ్చిన సహన తమ ఇద్దరినీ నవ్వుతూ చూస్తున్న అందరినీ చూసి సిగ్గుతో లోపలికి వెళ్ళడానికి వెనుదిరిగింది. వెళ్తూ ఉండగా గుర్తు వచ్చింది ఇంతసేపు తను ఎంత బాధని అనుభవించిందో. కావాలనే ధ్రువ్ ఇదంతా చేయించాడని అర్థమైపోయింది వెంటనే. వెంటనే కోపం వచ్చేసి వెళ్ళిపోతుందనిలా ఆగి వెనక్కి తిరిగి ధ్రువుని చూసి కళ్ళు చిన్నవిగా చేసి పెదవి బిగించి పదునుగా ఒక చూపు విసిరి వేగంగా లోపలికి వెళ్ళిపోతుంది. అంతసేపు పక్కన ఏం జరుగుతున్నది కూడా మర్చిపోయి సహననే చూస్తున్న ధ్రువ్ సహన మొహంలో మారిన భావాలను చూడగానే అయోమయంలో పడిపోయాడు. సతీష్ చేయి పట్టుకుని లాగి కూర్చో అన్నా అని చిన్నగా చెప్పడంతో అందరినీ చూసి ఇబ్బంది పడుతూ కూర్చున్నాడు మళ్ళీ. రామచంద్ర గారు, రఘురామరాజు గారు పెళ్లికి సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటున్నారు. సహన అమ్మ నానమ్మ వచ్చి వాళ్ళకి పలహారాలు అందించడాలు, మర్యాదలు చేయడంలో నిమగ్నమైపోయారు. సతీష్ పక్కనే కూర్చున్న ధ్రువ్ దగ్గరికి వంగి, ఏంటన్నా ఇది, ఆ అమ్మాయిని చూడగానే ఇక్కడ అందరూ ఉన్నారని కూడా మర్చిపోయి అలా గుడిలో ధ్వజస్తంభంలాగా నిలబడిపోయావు. నీ దగ్గర నుంచి ఇలాంటివి కూడా చూడగలనని నేను కళ్ళలో కూడా అనుకోలేదన్నా అని అంటాడు నవ్వుతూ. అదే విని కళ్ళతోనే ఉరిమి చూశాడు సతీష్ని. సారీ సారీ అన్నా అని చిన్నగా గొనిగి దూరంగా జరిగి కూర్చుంటాడు సతీష్. అంతలోనే సహన నానమ్మ ధ్రువ్తో, నాయనా కాసింత జరుగు, ఇక్కడ కూర్చుంటాను, నిన్ను కళ్ళారా చూద్దామనుకుంటే నాకు కళ్ళు సరిగా కనబడచావు అని వచ్చి పక్కన కూర్చుంటుంది. అలాగే బామ్మ కూర్చోండి అని చెప్తాడు ధ్రువ్. ధ్రువ్ బుగ్గల్ని పునికి చేతిని ముద్దు పెట్టుకుని, చూడ్డానికి చక్రవర్తిలాగా ఉన్నావు మనవడా, నా దిష్టి తగిలేలా ఉంది అని మెటుకులు విరిచింది బామ్మ. మోమాట పడి తల వంచుకుని కూర్చున్న ధ్రువ్, మా సహనికి కొంచెం కోపం తొందర ఎక్కువ నాయనా, ఇన్ని రోజులలో నీకు కూడా అర్థమయ్యే ఉంటుంది ఆ విషయం అని అంటుంది. అది విని మనసులోని కోపం తొందరే కాదు బామ్మ, కొంచెం తింగరతనం, మరి కొంచెం అందం కూడా ఎక్కువే నీ మనవరాలికి అనుకుంటాడు ధ్రువ్.
కాబట్టి అది ఏమైనా తెలియక నిన్ను ఇబ్బంది పెట్టినా అల్లరి చేసినా మనసులో పెట్టుకోకు బాబు అని అంటుంది ధ్రువ్ పట్టుకుని. తెలియక కాదు బామ్మ, తెలిసి ఇబ్బంది పెడుతుంది, కానీ ఆ అల్లరే నా మనసుకి స్వాంతన కలిగిస్తుంది అనుకుంటాడు మనసులో. బామ్మ చెయ్యి పైన చెయ్యి వేసి సహనని గుండెల్లో పెట్టుకుంటే సహన చేసే అల్లరిని పెట్టే ఇబ్బందిని కడుపులో దాచుకుంటాను. తనే ఇక నాకు భార్య అయినా అమ్మైనా బిడ్డైనా, కాబట్టి మీరేమీ దిగులు పెట్టుకోకండి అని అంటాడు ధ్రువ్. నా బంగారు తండ్రే, పోయిన జన్మలో బంగారు పూలతో పూజ చేసి ఉంటుంది నా మనవరాలు, అందుకే నీలాంటి మంచి మనసున్న రాకుమారుడు లభించాడు తనకి ఈ జన్మలో అని నవ్వుతూ లేచి తలపైన చేయి తాకించి చల్లగా ఉండు నాయనా అని చెప్పి అవతలకి వెళ్ళిపోతుంది. సహనా తయారై ఉంటే తీసుకురా అన్న రఘురామరాజుకి మాటలతో లోపలికి వెళ్తుంది సహనా వాళ్ళమ్మ తనని తీసుకురావడానికి. ఇందాక సహనా ప్రదర్శించిన కోపాన్ని గూర్చి ఆలోచిస్తున్నాడు ధ్రువ్. వచ్చింది నేనే అని అనుకుని తెలియగాని అంత ఉత్సాహంతో పరిగెత్తుకొచ్చి వెళ్ళేటప్పుడు కత్తులు దూస్తున్నట్లు ఎందుకు చూసి వెళ్ళింది అని ఆలోచిస్తుంటే అర్థమైంది తన కోపానికి కారణం. నేను చేసింది కూడా తప్పే కదా, పాపం ఎంత బాధపడి ఉంటుందో ఇంతసేపు. మేడం గారి కోపం తగ్గించి ఎలా అయినా ప్రసన్నం చేసుకోవాలి ఇక అని అనుకుంటాడు ధ్రువ్. రామ్మ ఇటు ఇటు వచ్చి నా పక్కన కూర్చో అన్న తన తాతయ్య పిలుపుతో తల ఎత్తుకొని చూస్తున్నాడు ధ్రువ్. ముగ్ధ మనోహరంగా నడుచుకుంటూ వస్తున్న సహనని చిలకపచ్చ రంగు చీరలో తోటలో రామచిలకలా ఉంది సహన. తన వైపు తల కూడా తిప్పి చూడకుండానే నేరుగా తాతయ్య దగ్గరికి వెళ్ళి వంగి ఆయన పాదాలకి నమస్కరించి ఆయన పక్కన కూర్చుంటుంది సహన. నెలవంకి చీర సింగారించుకుని తన ముందు వచ్చి కూర్చున్నదేమో అని అంటున్న ఆ సొగసుని రెప్పవేయకుండా చూస్తున్నాడు ధ్రువ్. ధ్రువ్ చూపులు చిరుగాలిలా తనని తడుముతున్నట్లు అనిపిస్తుంటే కళ్ళెత్తి ధ్రువ్ వంక చూసింది సహన. సహన తనని చూడగానే ఎవరూ చూడకుండా తన బొటని వేలు చూపుడు వేలుని గుండ్రంగా చుట్టి బాగున్నావన్నట్టు సైగ చేస్తాడు ధ్రువ్. అది చూసి ధ్రువుని చూపులతోనే కాల్చేస్తున్నట్టు మొహం అటు తిప్పి కూర్చుంటుంది సహన. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.